మీ ఇంట్లో దైవశక్తి ఉందా లేదా తెలుసుకోవడం ఎలా? ఒకవేళ మీ ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని తెలుసుకున్న తర్వాత మీ ఇంట్లో ఉన్న దైవశక్తిని పెంపొందించుకోవడానికి మీరు ఏం చెయ్యాలి? అలా చేయటం వల్ల దైవశక్తి ఎలా పెరుగుతుంది? ఇంట్లో దైవశక్తి ఉందని చెప్పడానికి సంకేతం ఏంటి? ఈ విషయాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందూ మతంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యం ఉంది. దేవతల్ని పూజ చేసేటప్పుడు దీపారాధన చేస్తుంటారు. ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెలో ఒత్తులు వేసి దీపాలు వెలిగించి పూజ నిర్వహిస్తుంటారు. ఈ రోజుల్లో అయితే గనక కరెంట్ అది వచ్చేశాక, లైట్లు వచ్చాక దీపారాధన కేవలం భగవంతుని దగ్గర మాత్రమే చేస్తున్నారే తప్ప ఇంట్లో దీపాలు వెలిగించట్లేదు. ఆ అవసరం పడడం లేదు. దీపం ఇస్తే వచ్చే కాంతి పొగ కూడా ఇంటికి అలాగే పర్యావరణానికి మేలు చేస్తుంది. ఇంటికి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందని నమ్ముతుంటారు. సుగంధ ద్రవ్యాలతో తయారు చేసిన పదార్థాలతో దీపాలు వెలిగించడం వల్ల దైవశక్తి పెరుగుతుందని శాస్త్రం చెబుతుంది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో బిల్డ్ అవుతూ ఉండేది. మరి అలాంటి దీపారాధన అనేది ఒక రకంగా ఇప్పుడు కేవలం దేవుడి దగ్గర మాత్రమే పరిమితం అయిపోయింది. అది కూడా ఆ వెలిగిన కాసేపే. దాని గురించి ఎవ్వరూ కూడా ఎక్కువగా పట్టించుకోవట్లేదు అని చెప్పుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఒక చిన్న దీపం పెట్టుకొని ఆ దీపంలో మీరు పాజిటివ్ ఎనర్జీని అనుభవించవచ్చు. కారణం ఏమిటంటే అందులో మీరు వేసేటటువంటి చక్కటి నూనె లేదా నెయ్యి లేదా ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలు వెదజల్లే స్మెల్ ఏదైతే ఉంటుందో దానివల్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీ ఇంట్లో ఫిల్ అవుతూ ఉంటుంది. తద్వారా దైవశక్తి అనేది పెంపొందుతూ ఉంటుంది. మనం దైవశక్తిని పెంపొందించుకోవడానికి ఎప్పుడూ కూడా ఆత్రం పడుతూనే ఉంటాం. కారణం ఏంటంటే దైవశక్తి ఎప్పుడైతే ఇంట్లో నిండుగా ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో కష్టాలు అనేవి తగ్గిపోతాయి. సంధ్యాదీపం పెట్టిన తర్వాత రాత్రి మనం పడుకునే వరకు కూడా ఆ దీపపు వెలుగు అనేది చక్కగా ఇంట్లో వెదజల్లుతూ ఉండాలి. ఈవినింగ్ టైం అంటే సాయం సంధ్యా సమయంలో కొంతమంది ఖచ్చితంగా దీపాలు పెడుతూ ఉంటారు. అలా పెట్టేటటువంటి దీపాల వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావడం జరుగుతుంది. దీపారాధన అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి కాలు పెడుతుంది. ఎప్పుడైనా ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ మీకు అనిపించినప్పుడు అప్పుడు మీరు ఖచ్చితంగా చేయవలసింది ఏంటి అంటే దీపారాధన. దీపారాధన చేసేటప్పుడు కూడా ఎన్నో రకాల దీపాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మనం నువ్వుల నూనె వేసి దీపం వెలిగిస్తాం కదా, అలా వెలిగి ఉన్నప్పుడు ఆ దీపంలో రెండు లవంగాలను వెయ్యాలి. అప్పుడది లవంగ దీపం అవుతుంది. అలా చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఫిల్ అవుతుంది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. అలాగే కుబేర స్థానం బలపడుతుంది. ఇలా జరగటం వల్ల మీ ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక దైవశక్తి ఇంట్లో ఉందా లేదా అనే విషయం కూడా మీకు అప్పుడు అర్థమవుతుంది. మీరు లవంగ దీపం వెలిగించినప్పుడు మీ ఇంట్లో వచ్చేటటువంటి మార్పుల్లో ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అంటే దైవశక్తి మీ ఇంట్లో ఉందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీ ఆర్థిక పరిస్థితి బలపడట్లేదు, ఎలా ఉన్నది అలాగే ఉంది అంటే మాత్రం మీ ఇంటి నిండా నెగిటివ్ ఎనర్జీ అనేది ఫిల్ అయి ఉంది అని అర్థం. కాబట్టి మీరు ఎంత పాజిటివిటీ కోసం ప్రయత్నించినా కూడా మీకు ఆ పాజిటివ్ అనేది రావడం లేదు అనే విషయాన్ని మీరు గ్రహించవచ్చు. మీరు ఇంట్లో దీపారాధన అంటే ఉదయం సాయంత్రం చేయగలుగుతున్నారు. అలా ఉదయం సాయంత్రం చెయ్యకపోయినా ఏదో ఒక పూట ఖచ్చితంగా చెయ్యగలుగుతున్నారు అంటే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్టే, నెగిటివ్ ఎనర్జీ అనేది లేదు. అంటే ఇంట్లో దైవశక్తి ఉన్నట్టే. ఆ ప్రేరణ అనేది మీకు వస్తుంది. అంటే దైవశక్తి మీతో ఉండి మిమ్మల్ని నడిపిస్తుందని అర్థం. ఒకవేళ మీరు రెండు పూటలా కూడా దీపారాధన చెయ్యలేకపోతున్నారు, ఏదో వారానికి ఒకసారి ఏ శుక్రవారం రోజో ఏ మంగళవారం రోజో చేసుకుంటున్నారే తప్ప మిగతా రోజుల్లో దీపారాధన చేసుకోలేకపోతున్నారు అంటే తప్పకుండా మీ ఇంట్లో పాజిటివ్ సిమ్టమ్స్ లేవని అర్థం. దైవశక్తి మీ ఇంట్లో చాలా తక్కువగా ఉంది, అది కూడా వీక్గా ఉంది. నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తులు అనేవి బాగా ఫిల్ అయి ఉన్నాయని మీరు అర్థం చేసుకోవచ్చు. అలాంటప్పుడు దైవశక్తిని మీరు ఆకర్షించాలి. అలా ఆకర్షించడం కోసం మీరు పెట్టేటువంటి దీపంలో చక్కగా కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఉండాలి. మీరు దీపారాధన చేయడానికి అంటే ముందు మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో సరదాగా నవ్వుతూ ఉంటారో, అలాగే ఇంట్లో అందరూ కూడా చక్కగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఎడమొఖం పెడముఖం లేకుండా అందరూ గలగల నవ్వుతూ చకచక తిరుగుతూ ఉంటారు. ఆ ఇంట్లో చక్కగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే మీ ఇంటికి వచ్చిన అతిథులను ఇప్పుడు ఎందుకు వచ్చారు అని అనుకోకుండా మనస్ఫూర్తిగా మీ ఇంట్లోకి వారిని ఆహ్వానించగలిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఎందుకంటే అలాంటి మంచి మనసు మీకు రావాలి అంటే దైవశక్తి మీకు తోడుగా ఉండాలి అని అర్థం. కొంతమంది ఇళ్లల్లో మనం చూసుకున్నట్లయితే కనుక కొంతమంది ఎప్పుడూ కూడా చిరుబురులాడుతూ ఉంటారు. కోపం, చిరాకు, విసుగు వాళ్ళ ముఖంలో మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారి ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళని పలకరిద్దాం అన్నా మనం పలకరించలేమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి యొక్క ముఖం అలానే ఉంటుంది. ఎందుకని అలా జరుగుతుంది అంటే వాళ్ళ ఇంట్లో ప్రశాంతత కరువై ఉంటుంది. అలా ప్రశాంతత లేకపోవడం వల్ల వారి యొక్క మనస్సు అనేది స్థిమితంగా ఉండక వారు ఎప్పుడు చిరాకు పడుతూ వారి ముఖం చిరాకుగా పెట్టుకొని చాలా విసుగ్గా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటారు. అలా ఉన్నటువంటి వారితో మనం ఖచ్చితంగా మాట్లాడలేం. కాబట్టి అతిథులు ఎప్పుడు వచ్చినా కూడా వారిని మీరు సంతోషంగా రిసీవ్ చేసుకోగలగాలి. అంతేకాకుండా వచ్చిన వారితో మీరు ప్రశాంతంగా మాట్లాడగలగాలి. ఎప్పుడైతే అతిథిని గౌరవించి మనం సత్కరిస్తూ ఉంటామో అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే దేవుని యొక్క శక్తి మీ ఇంట్లో పెంపొందించబడుతుంది. అతిథిని మీరు ఆహ్వానించలేని వాళ్ళు భగవంతుని మాత్రం ఏం ఆహ్వానించగలుగుతారు? భగవంతునికి మాత్రం మీరు ఏం సత్కార్యం చేయగలుగుతారు? అది చెయ్యలేం. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రశాంతంగా ఉన్నప్పుడే ఇవన్నీ సాధ్యపడతాయని గుర్తుంచుకోండి. అలాగే మీ ఇంట్లో దైవశక్తిని పెంపొందించుకుంటేనే మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. మరి ఆ దైవశక్తిని పెంపొందించుకోవాలంటే ఏం చెయ్యాలి అంటే మీ ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో పచ్చకర్పూరాన్ని కొద్దిగా పొడి చేసి ఆ పొడిని చక్కగా మీరు దీపపు కుందిలో పోసే నూనెలో వేసేయండి. అప్పుడు ఆ పొడి నూనెలో కరిగిపోయి చక్కగా ఆ నూనెతో మీరు దీపాన్ని వెలిగిస్తే ఈ కర్పూర దీపం స్మెల్ అనేది ఇంట్లో బాగా విస్తరిస్తుంది.
తద్వారా మీ ఇంట్లో దైవశక్తి పెంపొందించబడుతుంది. మీరు కర్పూరం బిళ్ళలు వేసేస్తే అది వెలుగుతుందేమో అని భయం వేస్తుంది. అందుకే దాన్ని పొడి చేసుకొని మీరు దీపారాధన చేసే ఆయిల్లో వేసేస్తే అది కరిగి జాగ్రత్తగా మీకు కర్పూరం దీపం వాసన అనేది చాలా బాగా వస్తూ ఉంటుంది. అలాగే ఈ కర్పూరం పొడితో పాటు జవ్వాది పొడిని కూడా మీరు దీపంలో వేసుకోవచ్చు. ఇది మీకు పూజా స్టోర్లో దొరుకుతుంది. జవ్వాది పౌడర్ అని చెప్పి అడిగితే పూజా స్టోర్లో ఇస్తారు. ఈ జవ్వాది పొడిని కూడా ఒక చిటికెడు దీపంలో వేశామంటే కర్పూరము జవ్వాది కలిసి చాలా చక్కటి సువాసన అనేది వస్తుంది. ఏ ఇంట్లో అయితే సువాసనలు వెదజల్లుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చక్కగా అడుగు పెడుతుంది. అలాగే ప్రశాంతమైన వాతావరణం, సువాసన భరితమైన వాతావరణం, నీటుగా ఉన్నటువంటి వాతావరణం ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చక్కగా అడుగు పెడుతుంది. తద్వారా దైవశక్తి ఆ ఇంట్లో పెరుగుతూ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఫిల్ అవుతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అంతకంతకు తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుందో అప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది బిల్డ్ అవుతుంది. దాంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుందని చెప్పుకోవచ్చు. లక్ష్మి కుబేర స్థానం అయినటువంటి ఉత్తర ఈశాన్యాన్ని చాలా చక్కగా ఎప్పుడూ కూడా అలంకరించి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆ మూలన ఒక చెంబులో నీళ్లు పోసి, వీలైతే రాగి చెంబులో నీళ్లు పోసి పైన చక్కగా గులాబీ పువ్వులతో అలంకరించండి. ఆ నీళ్లను ప్రతిరోజు మార్చుకోండి. ఇలా చేయటం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ధన ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో దీపారాధన చేసినప్పుడు దీపం ప్రకాశవంతంగా దేదీప్యమానంగా వెలుగుతుంటే ఇంట్లో దేవతలు ఉన్నట్టే లెక్కగా చెబుతారు. గాలి లేకపోయినా ఒకవేళ ఆ దీపం ఇటు అటు ఊగుతూ ఉంటే దేవతలు లేనట్టేనంటారు. సాయంత్రం పూట ఇంట్లో పెట్టే దీపం వల్ల లక్ష్మీదేవి గృహంలోకి అడుగు పెడుతుంది. దీపం వెలుగుతూ ఉండే ఇంట్లో దేవతలు కొలువై ఉంటారట. అలాగే దీపారాధన చేసే సమయంలో పచ్చకర్పూరాన్ని, జవ్వాదిని వేసుకోండి. ఈ స్మెల్ అనేది చక్కగా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అలానే మీ ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేము చెప్పిన ఈ నియమాల్ని పాటించడం వల్ల మీ ఇంట్లో దైవశక్తి అనేది పెంపొందించబడుతుంది. అలా పెంపొందించబడినటువంటి దైవశక్తి నెగిటివ్ ఎనర్జీని తగ్గించేస్తుంది. తద్వారా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది బిల్డ్ అవుతుంది.
మీ ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది? మీ యొక్క మనసు దైవారాధన చేయడానికి ప్రేరేపించబడుతుంది అంటే దైవశక్తి ఉన్నట్లే. మీ మనసు దైవారాధన వైపు అంటే దేవుని వైపు మరలడం లేదు. ఎప్పుడూ కూడా మీ మనసులో దైవభీతి అనేది కలగడం లేదు అంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, దైవశక్తి లేదు అని అర్థం. ఇకపై మీరు దైవశక్తి ఉందో లేదో నిర్ధారణ చేసుకోగలుగుతారు. కాబట్టి దైవశక్తి లేని ఇల్లు అని మీకు అనిపిస్తే వెంటనే ఆ దైవశక్తి పెంచుకోవడానికి కావలసినటువంటి ఏర్పాట్లను చేసుకోండి. అలా చేసుకుని మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండేలా చేసుకుంటారని ఆశిస్తున్నాము. అలాగే ఇంట్లో పాలు పొంగితే కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి ధన రూపంలో రాబోతుందని సంకేతం. దైవశక్తి ఉన్న గృహంలో కష్టాలు తగ్గిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.